భారత క్రికెట్ చరిత్రలో అరుదైన ఘనత నమోదైన రోజు. టీ ట్వంటీలో ఒకే ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టిన తొలి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. అత్యంత వేగవంతమైన హాఫ్ సెంచరీ సాధించిన ఆటగాడిగాను నిలిచాడు. అయితే ఈ రికార్డ్ పదహారేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడులో బద్దలైంది. అప్పటి వరకు యువీనే టాపర్. అయితే ఇంగ్లాండ్తో మ్యాచ్లో yuvraj singh పదహారు పాయింట్ నాలుగు ఓవర్లో క్రీజులోకి వచ్చాడు. అప్పటికి భారత్ స్కోరు మూడు వికెట్లు కోల్పోయి నూట యాభై ఐదు పరుగులు చేసింది. తొలి ఆరు బంతుల్లోనే మూడు బౌండరీలు కొట్టి దూకుడు ప్రదర్శించాడు. ఆ సమయంలోనే యువీతో ఇంగ్లాండ్ ఆల్రౌండర్ ఆండ్రూ ఫ్లింటాఫ్ కయ్యానికి దిగాడు. మాటలతో రెచ్చగొట్టాడు. ఇక్కడే టీమిండియా ఇన్నింగ్స్లో టర్నింగ్ పాయింట్. స్టూవర్ట్ బ్రాడ్ పంతొమ్మిదవ ఓవర్ వేసేందుకు వచ్చాడు. అప్పటి వరకు తన వంతు కోసం వేచి చూస్తున్న యువి సింహంలా జూలు విదిల్చాడు. యువి ఆగ్రహానికి పాపం బ్రాడ్ బలి కావాల్సి వచ్చింది. డర్బన్ మైదానం బెంబేలెత్తేలా యువి ఆరు సిక్స్లు బాదేశాడు. స్టేడియం నలుమూలలా కొట్టడం అంటే యువి సిక్సర్లను చూస్తే అర్థమవుతుంది. డీప్ వికెట్కు లాంగ్ ఆన్కు మధ్య ఉండే కౌ కార్నర్ వైపు తొలి బంతిని యువి సిక్స్గా మలిచాడు. ఆ తర్వాత అత్యంత నేర్పుగా ఫ్లిక్ చేసిన యువి రెండో బంతిని డీప్ మీదుగా స్టాండ్స్లో పడేశాడు. మూడోది ఎక్స్ట్రా కవర్స్ మీదుగా అలవోకగా సిక్స్ బాదేశాడు. అయితే నాలుగో బంతికి Broad round the wicket guard తీసుకున్నాడు. కాస్త దూరంగా ఫుల్ టాస్ వేశాడు. కానీ దాన్ని బ్యాక్వర్డ్ పాయింట్ మీదుగా సిక్స్గా మలిచాడు యువి. ఐదో సిక్స్ను మోకాలిని కాస్త వంచి ఓవర్ మిడ్ వికెట్ మీదుగా యువి కొట్టిన సిక్స్ మ్యాచ్కే హైలైట్. ఇక చివరి బంతిని వికెట్లకు సూటిగానే బ్రాడ్ విసిరాడు. కానీ వైడ్ మిడాన్ మీదుగా సిక్స్ కొట్టిన యువి సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టాడు. పొట్టి ఫార్మాట్లో వరుసగా ఆరు సిక్స్లు కొట్టిన తొలి బ్యాటర్గా నిలిచాడు యువి. అలాగే కేవలం పన్నెండు బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసిన యువిని చివరికి ఫ్లింటాఫ్ అవుట్ చేయడం గమనార్హం. కాకపోతే అప్పటికే బాగా ఆలస్యమైపోయింది.